కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన 3 రైతు వ్యతిరేక బిల్లులను తెలుగుదేశం పార్టీ వ్యతిరేకిస్తోందని, రైతులకు కనీస మద్దతు ధర ప్రకటించకుండా రైతులు ఎక్కడైనా అమ్ముకోవచ్చని, దళారీ వ్యవస్థను ప్రోత్సహించే విధంగా ఈ చట్టాలు ఉన్నాయని, రైతు సంక్షేమాన్ని దెబ్బతీసే ఏ చట్టాలనైనా తెలుగుదేశం పార్టీ వ్యతిరేకిస్తుందని తెలుగుదేశం పార్టీ ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ అన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వం చేసిన 3 వ్యవసాయ బిల్లులను వ్యతిరేకిస్తూ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రకాశం భవనం వద్ద నూకసాని బాలాజీ విలేకరులతో మాట్లాడుతూ, దుర్మార్గమైనటువంటి రైతులు పొట్టకొట్టేటువంటి కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ బిల్లును వ్యతిరేకిస్తున్నామని, కనీస మద్దతు ధర ప్రకటించాలని, అటువంటి తరుణంలో దానిని ప్రకటించకుండా దళారీ వ్యవస్థను ప్రోత్సహించే విధంగా చట్టాలు ఉన్నాయని, రాజ్యసభలో ఈ బిల్లులను సవరణను తెలుగుదేశం పార్టీ సూచించారని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి కామరాజుగడ్డ కుసుమకుమారి, ఒంగోలు మాజీ ఏఎంసీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, గుర్రాల రాజవిమల్, ఒంగోలు నగర అధ్యక్షురాలు కొటారి నాగేశ్వరరావు, నగర ప్రధాన కార్యదర్శి దాయినేని ధర్మ, ఒంగోలు నగర తెలుగు మహిళా అధ్యక్షురాలు పసుపులేటి సునీత, విలేజ్ ఖాదీ బోర్డు మాజీ డైరెక్టర్ దాసరి వెంకటేశ్వర్లు, రాష్ట్ర తెలుగు మహిళా నాయకులు ఆర్ల వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
రైతులకు జరిగే అన్యాయాన్ని నిరసిస్తూ ఆలోచనలు కనుక ఈ చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చెప్పిన మీదట ఆయన ఆదేశాల మేరకు కలెక్టర్
ఇప్పుడే బంద్లో పాల్గొంటూ వచ్చినటువంటి నాయకులకి, కార్యకర్తలందరూ కూడా మేము అఖిలపక్ష వామపక్ష పార్టీలు ఆధ్వర్యాన అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. మోడీ భారతదేశ రైతాంగానికి మరణశాసనం ఉరితాడు బిగించబోతున్నాడు చెప్తున్నాడు. కానీ మొన్న మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి చెప్పాడు, వాళ్ళ బీజేపీ ముఖ్యమంత్రి, మా రాష్ట్రంలోకి వచ్చి పక్క రాష్ట్రాల వాళ్ళు సరుకులు అమ్ముకుంటే ఉన్నారు. ఇది ఎంత దుర్మార్గమైనటువంటి మోసం మాటలు మాట్లాడుతూ అప్రజాస్వామ్యంగా.
ప్రభుత్వం ఒక 3 చట్టాలు తీసుకొచ్చి భారతదేశంలో రైతాంగాన్ని ఆదుకుంటానికి చట్టాలు తీసుకొచ్చామని చెప్తున్నారు. కానీ ఇవాళ దేశం మొత్తం కూడా అట్టుడికిపోతుంది. దేశంలోని రైతాంగం మొత్తం కూడా ఈ చట్టాలు నిరసిస్తుంది. మీరు నిజంగా చట్టాలు తెచ్చేది రైతు ప్రయోజనాలకైనప్పుడు రైతు సంఘాలతోటి, రైతు నాయకులతోటి, రైతులతో చర్చించాలి. కానీ మీరు ఏదైతే స్వేచ్ఛ విపణిలో ఎక్కడైనా రైతు స్వేచ్ఛగా అమ్ముకోవచ్చు, దాని తర్వాత ధరలు వస్తాయి అంటున్నారు. మీరు నిజంగా అలాంటి ఆలోచన ఉండి రైతులకు మేలు చేయాలనుకుంటే, లేదా కార్పొరేట్ శక్తులు కాకుండా రైతాంగానికే మీరు అండగా ఉండాలనుకున్నప్పుడు ఎందుకు మినిమం సపోర్ట్ ప్రైస్ మీరు చెప్పిన విధంగా వాజ్పేయి గారు మన మోడీ గారు ప్రధానమంత్రి చెప్పిన విధంగా ఎందుకు మినిమం సపోర్ట్ ప్రైస్ మీరు డిక్లేర్ చేయలేకపోతున్నారు? ఒకవేళ మీరు చెప్పిన ప్రకారం స్వేచ్ఛగా అమ్ముకోవచ్చు అనుకున్నప్పుడు ఇవాళ ఏదైతే మార్కెట్ యార్డుల నుంచి బయటకు వచ్చి ఎక్కువ ధరలు ఉండేయని రైతులు ముందుకు వస్తారు. ఈ ధరలుకి అమ్మటానికి ముందుకు వచ్చిన తర్వాత మార్కెట్ యార్డులు ఎప్పుడైతే నిర్వీర్యం అవుతాయో తిరిగి మార్కెట్ శక్తుల యొక్క శక్తి పెరిగి రైతులు దెబ్బతినే పరిస్థితి ఉంది. అది అర్థం చేసుకున్న రైతాంగం ఇవాళ ఈ చట్టాలను వ్యతిరేకిస్తూ భారత బంద్ ప్రకటించున్నారు. అదేవిధంగా అనేక సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. ఇటీవల భారతదేశంలో కని విని ఎరుగని రీతిలో రైతు సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ చట్టాలు నిరసిస్తూ ఎవరైతే గతంలో పార్లమెంట్లో రాజ్యసభలో చట్టాలకు అనుగుణంగా మాట్లాడి ఇవాళ భారత బంద్కి అనుకూలంగా మాట్లాడుతున్నారు, ఆ రోజు చట్టాలకు అనుకూలంగా మాట్లాడారు, ఈరోజు భారత బంద్కు అనుకూలంగా మేము కూడా చేస్తున్నాం చెప్తున్నారు. కానీ మేము మొదటి నుండి ఒకే స్టాండు, రైతుల పక్షపాతిగా రైతులకు న్యాయం జరగాలి, రైతులకు మినిమం సపోర్ట్ ప్రైస్ ప్రకటించాలి, ఈ మూడు చట్టాలు రద్దు చేయాలనేటువంటి ఆలోచనకు అనుగుణంగా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల అనుగుణంగా ఇప్పుడు కలెక్టర్ గారిని కలిసి పార్టీ స్టాండ్ని, రైతులకు మద్దతుగా ఉండేటువంటి విధానాన్ని, ఈ చట్టాలను వ్యతిరేకిస్తూ నిరసిస్తూ అది కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం.
రైతు వ్యతిరేక చట్టం చేసింది. ఈ చట్టాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఏదైనా రైతుకు నష్టం జరిగే కార్యక్రమాన్ని మేము వ్యతిరేకిస్తాం. దీంట్లో పూర్తి స్థాయిగా మా వంతు మేము కృషి చేస్తాం. అదేవిధంగా ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ హైదరాబాద్లో ఒక మాట, ఢిల్లీలో ఒక మాట, ఆంధ్రప్రదేశ్లో ఒక మాట, ఈ డూప్లికేట్ వ్యవహారాలు మాకైతే తెలీదు. తెలుగుదేశం పార్టీ పరంగా రైతుకు నిజంగా ఈ భారతదేశంలో రైతుకు నిజంగా మేలు జరిగేటువంటి చట్టమే బీజేపీ చేసి ఉంటే ఇంత వ్యతిరేకత ఎందుకు వస్తుంది? దీన్ని మీరు విఘ్నతతో ఆలోచించాలి. కేంద్రం దీని మీద పూర్తిగా అవగాహన తెచ్చుకోవాలి. రైతుకు నష్టం జరిగితే భారతదేశం మొత్తం కొలాప్స్ అయినట్టే. మనకి అన్నం పెట్టే రైతుని దెబ్బతీయటం అనేది అది అంత శ్రేయస్కరం కాదు. రైతుకి అన్యాయం జరిగేదానికి మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. మా పోరాటం ఆగదు. రైతుకు మేలు జరిగేదాని వరకు ఏ అధికారంలో ఉన్న ప్రభుత్వానికైనా మేము వ్యతిరేకం, వ్యతిరేకం, వ్యతిరేకం.
పార్టీ ఆధ్వర్యంలో మా నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ రైతులకి వ్యతిరేకంగా తీసుకున్నటువంటి చట్టాలకు అనుగుణంగా మరి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మేము కూడా ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి రైతులు చేస్తున్నటువంటి యొక్క బంద్కి సంఘీభావంగా మరి కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అదేవిధంగా రాష్ట్రంలో కూడా రైతులకు వ్యతిరేకంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి సన్న చిన్నకారు రైతు నడ్డి విరిచే కార్యక్రమాలు కాబట్టి వీటన్నిటిని కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము వ్యతిరేకిస్తూ మరి రైతులకి సంఘీభావంగా ఈరోజు మేమందరం కూడా కలెక్టరేట్కి వచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని సమర్పించాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రైతు వ్యతిరేక పరిపాలన అవుతూ ఉంది. ఈరోజు అకాల వర్షాల వల్ల మరి తుఫాన్ల వల్ల ఈ రాష్ట్రంలో రైతు మొత్తం కూడా దెబ్బతిన్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వము ఈ రోజు కూడా ప్రభుత్వ అధికారులు కానీ అదేవిధంగా ప్రభుత్వం తరఫున ఏ విధమైనటువంటి రాయితీలు కూడా ప్రకటించకుండా ఈరోజు రాష్ట్రంలో రైతుల యొక్క నడ్డి విరుస్తున్నటువంటి కార్యక్రమాలకి అదేవిధంగా కేంద్రంలో కూడా.